హాయ్, నమస్తే. మీరు చూస్తున్నారు TODAY TELANGANA. చిన్న పిల్లలతో డ్యాన్సులు స్టెప్పులు చేయించిన అల్ఫోర్స్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి. వారి రాజకీయ రంగప్రవేశం మొదటి అడుగే తప్పటడుగుగా పడింది. చిన్నపిల్లలను డ్యాన్సుల పేరుతో మానసికంగా శారీరకంగా హింసిస్తున్న అల్ఫోర్స్ విద్యా సంస్థల యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో స్కూల్ మరియు కాలేజీ పిల్లలు పిల్లలతో డ్యాన్సులు స్టెప్పులు చేయించి వ్యక్తిగత ప్రచారం చేయించిన అల్ఫోర్స్ విద్యా సంస్థల యాజమాన్యపైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాధికారి బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ నెల ఒకటో తారీఖున ఆదివారం రోజున అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ తన రాజకీయ రంగ ప్రవేశం సందర్భంగా స్థానిక ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో అల్ఫోర్స్ స్కూల్ మరియు కాలేజ్ హాస్టల్ పిల్లలతో వారి తల్లిదండ్రుల అనుమతి లేకుండా రాజకీయ వేదికపైన డ్యాన్సులు స్టెప్పులు చేయించడం పూర్తిగా బాలల హక్కులను కాలరాయటమే అవుతోందని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. తన విద్యా సంస్థలలో చదువుకునే విద్యార్థులు విద్యార్థులతో తన వ్యక్తిగతమైన ప్రచారం చేయించుకోవడం అంతేకాదు, చైర్మన్ పేరు మీద రూపొందిన ఎన్నికల ప్రచారం యొక్క పాటల మీద డ్యాన్సులు చేయడం ఇది పూర్తిగా బాలల హక్కులను హరించడమే. ముక్కు పచ్చలారని పిల్లలతో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం చేయించడం, చదువుకునే పిల్ చదువుకునే విద్యార్థులకు టార్గెట్ పెట్టి మరీ ఓటర్ నమోదు చేయాలని షరతులు విధించడం అంటే ఇది పూర్తిగా బాలల హక్కుల చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతోంది. నూతనంగా రాజకీయాలకు వచ్చే వ్యక్తులు సమాజానికి ఆదర్శంగా ఉండాలి. కానీ ఇతని రాజకీయ రంగ ప్రవేశం బాలల హక్కులను హరించడంతోనే మొదలైంది. అల్ఫోర్స్ విద్యా సంస్థ అని పేరు చెప్పుకొని యాజమాన్యం ప్రైమరీ చదువుకునే పిల్లల దగ్గరనే లక్షల రూపాయల ఫీజుల రూపంలో డబ్బులు వసూలు చేస్తూ పిల్లలను ఇలా మానసికంగా మరియు శారీరకంగా హింసించి రాజకీయమైన ప్రయోజనాలు పొందుతున్న పిల్లల హక్కులకు విరుద్ధం. వారు రాజకీయాల్లోకి రావాలనుకునేవారు ఆదివారం సెలవు దినం అయినప్పటికీ ఇలా విద్యార్థులను రాజకీయమైన కార్యక్రమంలో వేదికపైన డ్యాన్సులు చేయించి విద్యార్థుల మానసిక స్థితితో ఆటలు ఆడుకొని పైశాచిక ఆనందం పొందిన అల్ఫోర్స్ విద్యా సంస్థల యాజమాన్యం పైన సమగ్ర విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కరీంనగర్ జిల్లా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వారు చర్యలు తీసుకోకపోతే ఈ విషయాన్ని చిల్డ్రన్స్ వెల్ఫేర్ కమిషనర్ దృష్టికి తీసుకుపోతామంటూ గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడారు.
ఓకే.
ఈ నెల ఒకటో తారీఖు నాడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ మైదానంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల వారు ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చైర్మన్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంగా ఆ ఆత్మీయ సమ్మేళనాన్ని వారు ఏర్పాటు చేసినారు. మేము వారు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనాన్ని కానీ వారు రాజకీయ వారు చేసే రాజకీయ రంగ ప్రవేశానికి కూడా మేము వ్యతిరేకం కాదు. కానీ రాజకీయాలకు వచ్చేటువంటి వ్యక్తి ఆదర్శంగా, ఈ సమాజానికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి సందర్భంలో వారి మొదటి అడిగే వారి మొదటి అడిగే తప్పటడుగు పడ్డది. ఎందుకు చెప్తానా మీ మాట అంటే, అభం శుభం తెలియని పిల్లలతో, ముక్కు పచ్చలారని చిన్న పిల్లలతో ఆ వేదిక మీద డ్యాన్సు చేయించడం, వారికి వ్యక్తిగతమైనటువంటి పాటను రూపొందించి ఆ పాట మీద స్టెప్పులు వేయించడం, అదేవిధంగా ఆ రోజు సెలవు దినం అయినప్పటికీ కూడా స్టడీ అవర్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ బంద్ చేయించి, ఈరోజు మాకు ఒకరిద్దరు పిల్లలు అందులో చెప్పారు, మాకు జ్వరం ఉన్నప్పటికి కూడా, జ్వరము మేము రాలేము అన్నప్పటికి కూడా బలవంతంగా అరవై మంది విద్యార్థులను ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాల విద్యార్థులను తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద డ్యాన్సులు వేయించడం, స్టెప్పులు వేయించడం అంటేనే ఆ ఆ పిల్లలకు ఉండేటువంటి హక్కులను కాలరాయడమే. ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి చెప్పేటువంటి ఆ చైర్మన్ గారు ఈరోజు మొదటి అడుగులోనే బాలల హక్కులను కాలరాస్తూ రాజకీయ రంగప్రవేశం చేస్తారు. నీ నుండి సమాజం ఏ ఏం ఆశిస్తుంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు డిఓ గారికి కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది బీసీ కుల సంఘాల పక్షాన. అయ్యా డిఓ గారు, మీరు వారి మీద, ఎందుకంటే పిల్లల్ని రాజకీయ వేదికల మీద వాడి పిల్లలని సెలవు దినం అయినప్పటికీ కూడా పిల్లలను హింసిస్తూ, శారీరకంగా మానసికంగా హింసిస్తూ వారిని తీసుకొని వచ్చి వేదిక మీద డ్యాన్సులు వేయించినటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల మేము వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము చూస్తాం ఒక నాలుగైదు రోజులు వారు చర్యలు తీసుకుంటారా లేదా. వారు చర్యలు తీసుకున్నట్టయితే జిల్లా కలెక్టరేట్ను ముట్టడి చేస్తాం. ఆ పిల్లల హక్కుల పరిరక్షణ కోసం మేము హ్యూమన్ రైట్ కమిషన్ ఆశ్రయిస్తాం, చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ ఆశ్రయిస్తాం. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు మేము బీసీ కుల సంఘాలుగా, బీసీ కుల నాయకులుగా మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని హింసించి ఈరోజు వాళ్ళు పుణ్యానికి ఏం చదువుతలేరు. నీ సంస్థలో లక్షల లక్షల రూపాయలు ఫీజులు కట్టి నీ సంస్థలో పనిచేస్తే నువ్వు వాళ్ళని తీసుకొచ్చి ప్రైవేట్ ఫంక్షన్లో డ్యాన్సులు స్టెప్పులు వేయిస్తావా? నువ్వు వాళ్ళను ఒక డ్యాన్సర్లుగా వాడతావా? నువ్వు మొదటి నుండి చేసింది కూడా అదే. నువ్వు రాజకీయ రంగప్రవేశం చేయి, మాకు మేము అందరం కూడా స్వాగతిస్తాం. ప్రజలు కూడా నువ్వు రావాలనే చూస్తున్నారు. ప్రజలు కూడా నువ్వు రాజకీయాల్లోకి రావాలి, నువ్వు పోటీ చేయాలి, పోటీ చేస్తే నీకు తగిన బుద్ధి చెప్పాలనే చూస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు ప్రజల రక్త మాంసాన్ని తిన్న నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ సంస్థ ఈరోజు నువ్వు లక్ష లక్షల రూపాయలు నీ దగ్గర ఒకటో తరగతి చదివే పిల్లగానికి లక్ష రూపాయల ఫీజు వసూలు చేస్తా ఉన్నావు. ఈరోజు దోపిడీ చేసిన విద్యా సంస్థలను, విద్యా వ్యవస్థలను దోపిడీ చేసినావు. ఈరోజు నువ్వు చెప్పుకుంటావు నాకు యాభై సంస్థలున్నాయని, యాభై క్యాంపస్లు ఉన్నాయని. నీ దగ్గర యాభై క్యాంపస్లు రాజకీయాలకు వచ్చి యాభైని వంద చేసుకుంటావు తప్ప నీ నుండి ప్రజలకు ఒరిగిందేం లేదు, విద్యార్థులకు ఒరిగిందేం లేదు. విద్యా వ్యవస్థను అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించి పిల్లల హక్కులను భంగం కలిగిస్తే ఇక్కడ చూడ్డానికి ఎవరు కూడా లేరు. నీ నీ నీకు తప్పకుండా నీకు ప్రజాక్షేత్రంలో నువ్వు చేసిన ఈ చర్యకు శిక్ష పడే వరకు కూడా మేము బీసీ కులాలుగా ఉద్యమిస్తూనే ఉంటాం.
పేరు?
నా పేరు గుంజపడుగు హరిప్రసాద్, బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు.